హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో అయితే 3 నెలల సంది తెంపినా కొద్దీ కూరగాయలే, వడవట్నే వడవట్లేదు. మీరే చూస్తుర్రు ప్రతి వారం మన హార్వెస్ట్ ఎలా ఉంటుందో. అదే విధంగా ఈ రోజు కూడా మన మిద్దె తోటలో జంబో హార్వెస్టే. మరి ఆ హార్వెస్ట్ ఏందో మీతో మాట్లాడుకుంటూ ఆ కూరగాయలు తెంపేసుకుందాం పదండి. బెండకాయలు అయితే మొత్తం మళ్ళీ ముదిరిపోతున్నవి, చాలా వచ్చినాయి అన్నమాట. స్టార్ బెండకాయలు, అలాగే ఎర్ర బెండకాయలు. చూడండి, బెండ మొక్కలు అయితే నా అంత పొడుగు వెళ్ళిపోయినాయి. అంటే ఇంకా నాకంటే పొడుగే చూడండి, భలే వస్తున్నాయి అన్నమాట బెండకాయలు అయితే. ఇంకా ఇక్కడ గిట ఎర్ర బెండకాయ చూసిర్రా, ఎంత మందమో చూడండి. ఇలాంటి బెండకాయతో చారు పెట్టుకుంటే బాగుంటది అనమాట. మంచిగా మూలుగబొక్కున్నట్టే ఉంది చూడండి ఎర్ర బెండకాయ. ఇక్కడ గిట ఉన్నాయి, ఇవన్నీ బెండకాయలే. ఎర్ర బెండకాయలు గిట ఈరోజు చాలానే వస్తట్టున్నవి. తోటంతా కూరగాయలే చూడండి. వాతావరణం ఈ రోజు కూడా చల్లగా ఉంది. మంచిగా వర్షాలు పడుతున్నందుకు మొక్కలు గిట్ట గ్రీన్ ఉన్నాయి చూడండి. అంటే పూత గిట ప్రతి పూత నిలుస్తుంది అనమాట. వాతావరణం చల్లగా ఉంటే, ఎండలు కొడితే ఏంటంటే పూత అనేది రాలిపోతుంది. ఈ లైన్లు అయితే మొత్తం స్టార్ బెండకాయలే చూడండి, అక్కడి నుంచి ఇక్కడి వరకు ఉన్నాయి. ఈ స్టార్ బెండకాయలలో గిట గుజ్జు అనేది ఎక్కువగా ఉంటుంది, అంటే కండతో ఊడింది అనమాట ఈ బెండకాయ. చూడండి, ఇంతింత లావైన లేత కాయలు అనమాట. ఇవి ముదిరినే కాదు, లేతయి కండతో ఉంటాయి అనమాట ఈ బెండకాయలు. ఇక్కడ గిట ఒక ఎర్ర బెండకాయ. ఇంకా తోటలో టమాటాలు గిట ఉన్నాయి ఈరోజు. మళ్ళీ 1 కేజీ పైనే వస్తాయి అనుకుంటా. అన్ని పండ్లు అన్నీ చూడండి. మళ్ళీ ఇంతకు ముందు అయితే 4-5 కేజీలు వచ్చినాయి. ఇవి గిట దూరం ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ గిట ఉన్నాయి చూడండి. ఇక చెట్లు పాడు పడ్డట్టే అయిపోయినాయి చూడండి. 4-5 క్రాపులు ఇచ్చింది. ఇంకా అక్కడక్కడ 1-2 కాయలు ఉన్నాయి. ఇవన్నీ తీసేసుకోవాలి, మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి టమాటాలు. ఇంక ఇక్కడ గిట ఉన్నాయి.
ఇక్కడ గిట కొన్ని ఉన్నవి. ఇక్కడైతే తెంపనీకనే రాదు టమాటాలు, అంతా దగ్గర దగ్గర అయినాయి కదా అందుకని. ఇక్కడ గిట రెండు దూర పండ్లు ఉన్నవి. ఇక్కడ గిట ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా చాలా ఉన్నాయి చూడండి. కొమ్మ అనేది మొత్తము ఇందులో లోపలికి పడిపోయింది ఇక చూడండి, ఆరిపోతుంది, అంటే బరువుకు ఇరిగిపోతుంది అనమాట. ఈ దూరదీట తెంపేసుకొని ఇంకా ఈ చెట్టును తీసేద్దాం, ఎందుకంటే కాయలు లేవు కదా. అయినా ఈసారి మస్తే ఇచ్చినాయి అనమాట టమాటాలు అయితే. ఇంకా ఇక్కడ గిట చాక్లెట్ టమాటాలు కొన్ని ఉన్నవి. ఇది గిట భలే ఇచ్చే. ఇంకా అక్కడక్కడ ఇగో ఇట్లున్నాయి చూడండి. మొన్న అయితే ఒక పావు కేజీ ఎక్కువే తెంపింది చెట్టుకు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఇస్తుంది చూడు. ఇక్కడ గిట ఉన్నాయి. ఇక్కడైతే మంచిగా పండ్లు పడినాయి చూడండి. ఇప్పుడైనా మళ్ళీ కేజీ పైన తెంపుకుంటుంది చూడండి టమాటాలు. ఇక్కడ గిట రెండు టమాటాలు. ఇంకా ఇక్కడ గిట చూడండి 3-4 టమాటాలు దూరై. ఇంకా తోటలో పువ్వులు చూడండి, గోరింక పువ్వులు వైలెట్ కలరు చూడ చక్కగా ఉన్నాయి కదా, వైలెట్ కలర్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మెరూన్ కలరు. ఇక చూడండి చెట్ల నిండా పువ్వులే. అలాగే ఇక్కడ పింక్ కలరు, ఇక్కడ ఆరెంజ్ కలరు, ఇట్లా గుత్తులు గుత్తులుగా అనమాట పువ్వులు. ఇక్కడైతే చెర్రీ టమాటాలు మళ్ళీ పండ్లు పడినాయి, గుత్తులు గుత్తులు ఇవైతే. చెట్టు కింద పడిపోయింది చూడండి బరువుకు. ఇక్కడ గిట చూడండి చెర్రీ టమాటో. ఇంకా మిరపకాయలు అయితే అన్ని పండ్లు పండి ఇట్లా ఎండిపోతున్నాయి చూడండి. ఇంకా విత్తనాని కోసం వదిలినాయి కదా, ఇవన్నీ తెంపేసుకోవాలి ఇక. అంత పండు వండి ఆరిపోయినాయి. ఇంకా ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది. డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఇట్లా ఇచ్చుకుంది. ఇంకా మళ్ళీ రావట్లేదు. ఒకసారి 4, ఒకసారి 3, ఒకసారి ఒకటి వచ్చింది. మంచిగా ఇచ్చుకుంది చూడండి. మంచి టేస్ట్ అనమాట ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే. ఈజీగా వస్తాయి అనమాట డ్రాగన్ ఫ్రూట్స్. ఇక ఒకే ఒక మొక్క ఉంది. ఇక ఒక మొక్కకు అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అయితే ఇట్లా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ అడవి కాకరకాయలు ఉన్నాయి. ఇక చూడండి ఈ పొదల్లో మొత్తం పండ్లు అన్నీ చూడండి. ఇగో ఇక్కడైతే లావుగా ఉంది, కనిపించలేవు నాకు ఇక్కడ. ఇగో ఇవన్నీ కాకరకాయలే చూడండి.
ఇదైతే పండు పండింది, ఇంకా విత్తనానికే వదులుదాం. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్లు ఉన్నాయి. ఈ రోజు ఫస్ట్ హార్వెస్ట్ అన్నమాట మన కాలీఫ్లవర్లు. చూడండి, ఫ్లవర్స్ అయితే మంచి సైజే వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంది. కానీ ఇది ఇంకొంచెం పెరగాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఈ ఒక్క ఫ్లవర్ అయితే తెంపేసుకుందాం. ఇంక ఇది పెరగదనమాట, అందుకే ఇది తెంపేస్తున్నా. ఇక్కడ దోసకాయ చూడండి, మంచి పండు వండింది, పసుపు పచ్చ కలర్ వచ్చేసింది. మంచి దోసకాయ. ఇట్లా వారంకి ఒక దోసకాయ గిట్ట వస్తుంది మన తోటలో. అలాగే ఇక్కడ ఒక బీరకాయ, ఇది తొలుత బీరకాయ అన్నమాట. కానీ చిన్న నాటు బీరకాయలు ఇవి. ఇంకా తోటలో చిక్కుడుకాయ గిట్ట ఉంది, ఈ చిక్కుడుకాయ గిట్ట తెంపుకుందాం. మీరే చూస్తురు కదా, 3 నెలల సంది నేను తెంపుతూనే ఉన్నా. ప్రతి వారము ఎన్నో రకాల కూరగాయలు అయితే ఎట్లా తెంపుతున్నా మీరు ప్రతి వీడియోలో చూస్తుర్రు చాలా మంది. ఇంకా తగ్గనే తగ్గట్లేదు చూడండి. ఇవన్నీ పాత మొక్కలే. నేను మంచి పోషకాలు ఇస్తానమాట. మంచి పోషకాలంటే ఈ మధ్య వర్మి వాష్ అనేది ఇస్తున్నా కదా, వర్మి వాష్ గిట్ట చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే OWDC ద్రావణం గిట్ట చాలా మంచిగా పనిచేస్తుంది. నేను లిక్విడ్లో ఎక్కువగా ఇస్తున్నా. వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, వర్షం పడని రోజు ఆ లిక్విడ్ అనేది ఇస్తున్నా అనమాట. నీళ్ళ బదులు మనం ఈ లిక్విడ్ అయితే ఇచ్చుకోవాలి, అంటే ఈ ద్రావణాలు ఇచ్చుకోవాలి. ఇక చూడండి చిక్కుడుగాయ, ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చిక్కుడుగాయ. ప్రతి కూరగాయ మొక్కలు ఇంట్లోకి సరిపోని పెట్టుకుంటా కాబట్టి నాకు ఇట్లా వస్తుంది అనమాట కూరగాయ అనేది. చూడండి, నేను ఇట్లాంటి లిక్విడ్లు ఇస్తా కాబట్టి నాకు మంచి పంట వస్తుంది. వర్మి వాష్ చూడండి మంచిగా తయారయ్యి ఇగో ఇట్లా వస్తుంది. చూడండి మంచి వర్మి వాష్. మనం ఇది 2 లీటర్ల నీళ్లకు 1 లీటర్ కలిపి నేను చెట్ల మొదట్లో పోస్తా, అలాగే స్ప్రే గిట్ట చేస్తా. మంచి మంచి ఆర్గానిక్ లిక్విడ్లు ఇలా మన పంటకి ఇస్తే మనకు ఇంటికి సరిపోను పంట అయితే వస్తుందన్నమాట. చూడండి ఈజీ పద్ధతి. మనకు ఎరువు, ఒక డ్రమ్ము, ఒక నీళ్ళ బాటిల్, ఈ మూడు ఉంటే చాలు, మనకు 15 రోజుల కల్లా రెడీ అవుతుంది. మనం ఇట్లా ఒక డబ్బాలో నీళ్లు పోసేసుకొని ఇలా ఒత్తి పెట్టేసుకుంటే ఇలా డ్రాప్స్ డ్రాప్స్ పడి 15 రోజుల నుంచి మనం ఇక రోజు ఈ లిక్విడ్ అనేది తీసుకోవచ్చు. అలాగే ఎప్పుడు మా దగ్గర ఈ OWDC ద్రావణం గిట్ట ఇట్లా ఎప్పుడు ఉంటుంది చూడండి స్టాక్. ఇలాంటి లిక్విడ్లు నేను ఎక్కువ ఇస్తుంటానమాట.
అందుకే నాకు మంచి పంట అయితే వస్తది. అలాగే మొక్కలు గిట్ట ఎక్కువ పెట్టుకుంటా. ఇంకా పచ్చిమిర్చి తెంపుకుందాము. పచ్చిమిర్చి గిట్ట చూడండి, చెట్టుకు 2-3 కాయలు మంచిగా వచ్చినవి. ఇట్లా ముదిరిన ముదిరిన కాయలు తెంపుకుందాము. ఇక్కడ చూడండి, మిర్చి బజ్జి మిర్చి మాదిరే వచ్చింది. రకరకాల విత్తనాలు చల్లుకుంటా కదా, అలా రకరకాల మిరపకాయలు వస్తాయి అన్నమాట మన తోటలో. ఇంకా ఇక్కడైతే ఎట్లా మెరుస్తున్నాయి చూడండి నల్ల మిరపకాయలు. చిన్న చెట్టుకే 4 కాయలు. ఇట్లా చిన్న చిన్న చెట్లు ఒక్క దగ్గర ఉండవు, ప్రతి గంపలో ఒకటి ఉంటది అనమాట మిర్చి మొక్క. ఇంకా ఈ మిర్చి చెట్టుకి చూడండి ఎట్లున్నాయి మిరపకాయలు, ఇగో చూసిరా. అలాగే ఇక్కడ గిట చూడండి ఇట్లుంటాయి అన్నమాట. విత్తనాలే చల్లుకున్నా, నాటు పెట్టుకున్న నారు కాదు ఇది, విత్తనాలు చల్లుకున్న మిర్చి మొక్కలు. నాకైతే ఇట్లే మంచిగా అనిపిస్తుంది, నేను అట్లే చల్లుకుంటాను అనమాట. మంచి పంట గిట వస్తుంది నాకు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి పచ్చిమిర్చి, చెట్ల నిండు ఉన్నాయి పొట్టి మిరపకాయలు, మంచి కారం మిరపకాయలే. ఇది పాత మొక్క. చాలా మంది అంటారు నీకు మంచి పంట వస్తుంది మంచి పంట వస్తుంది అని. నేను ఎప్పుడు చెట్లలోనే పోరాడుతుంటానమాట. అంటే మొక్కలకు మంచి పంట రావాలంటే ఎట్లాంటి పోషకాలు ఇవ్వాలనేది చూస్తారు కదా మీరు. నేను చేసుకున్న లిక్విడ్ గిట నేను వీడియో రూపంగా పెడతానే ఉంటా, ఇట్లా ఇచ్చుకుంటే మంచిగా వస్తుందని. తక్కువ ఖర్చుతో మంచి లిక్విడ్ గిట ఇట్లా ఇస్తే మొక్కలు అనేటివి పచ్చగా ఉంటవి. ఇక్కడ గిట చూడండి బజ్జి మిర్చి మాదిరే. ఇక్కడ గిట అన్ని పండ్లు వండిపోయినాయి చూడండి. మన బుల్లెట్ మిర్చి నేను ఎక్కువ తెంపనే తెంపను అనమాట. చెట్టుకు 4-5 కాయలు తెంపుకుంటూ వెళ్తా. అట్లా వదిలేసిన కాయలు ఇట్లా పండ్లు వండుతాయి. ఇంకా ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి, ఇదంతా మన మిర్చి తోటే. చూడండి ఇక్కడైతే చెర్రీ మిర్చి ఎంతింత పెద్ద సైజు వచ్చినాయో. ఇట్లా మస్తున్నాయి అనమాట తోటలో మిరపకాయలు అయితే ఈరోజు. మళ్ళీ కొన్ని అయితే తెంపుకుందాం. నేను తోటలో మొక్కలు గిట ప్రతి కుండిని వారంకి ఒకసారి కలుసుకుంటా, ఏ కలుపు లేకుండా కలుసుకుంటా. కలుపు ఉన్నా లేకపోయినా మట్టి అనేది లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుంటే మొక్క వేరుకు గాలి తగిలి మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది.
మనం అట్లా కలుసుకున్నప్పుడు గాలి తగిలి మొక్క అనేది ఏపుగా పెరుగుతుంది, అంటే బలంగా పెరుగుతుంది. ఈ చెట్టుకు చూడండి ఎన్ని మిరపకాయలో, ఇగో చూస్తురా ఎన్ని మిరపకాయలు చూడండి. మనం ఇట్లాంటి మొక్కలు ఒక 4-5 పెట్టుకున్నా మనకు సరిపోతాయి. ఇప్పుడు మీరే చూస్తుర్రు, నాకైతే జూన్ ఫస్ట్ వీక్ నుంచే మంచి పంట అయితే ఎట్లొస్తుందో. అన్ని కూరగాయలు మా తోటలోనివే, ఒక్క కూరగాయ అనేది మేము బయట కొనట్లేదు. మీరే చూస్తుర్రు, ప్రతి వారం ఒక మార్కెట్లో పెట్టినట్టే టేబుల్ మీద పెడతా కదా, మీకు టేబుల్ మీద పెట్టి చూపిస్తా కదా. ఇంకోటి, మన వాతావరణానికి ఏ కూరగాయలు అయితే వండుతాయో అవే పెట్టుకోవాలి. నేను కొత్త కొత్త అనేటివి బాగానే ట్రై చేసిన, అంటే రేర్ వెరైటీలు వేస్ట్ అనిపించింది. మన వాతావరణానికి అవి పండయి అన్నమాట, టైం వేస్ట్. మన వాతావరణానికి ఏ కూరగాయ అయితే వండుతుందో ఆ కూరగాయనే మనం పెట్టుకోవాలి. ఇంకా ఈ చెట్టుకైతే ఎట్లా పండినాయో చూడండి పండ్లు, భలే ఉన్నాయి కదా, చెట్టు నిండా పండ్లే. ఇక ఇవి పండ్లకే వదిలేసిన, మనం తాలింపులు వేసుకుంటే బాగుంటాయి అంటే ఇవి. నాకు ఈ విత్తనం ఇచ్చిన గార్డెన్ ఫ్రెండ్ శ్రీమతి చెప్పింది, అందుకనే ఇవి మస్తు వస్తున్నాయి కాబట్టి ఇక ఇవి తాలింపుకే వస్తాయి కాబట్టి మనం ఇవి వదిలేసుకుందాం. ఇంకా తోటలో అయితే వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే తక్కువనే ఉన్నట్టున్నాయి ఈరోజు, ఉన్న కాడికైతే తెంపుకుందాం. ఇవైతే తెల్ల వంకాయలు. నేను మొక్కలు తక్కువ పెట్టుకున్నా కాబట్టి ఇక తక్కువనే వస్తున్నాయి. ఎక్కువ ఉన్న మొక్కలన్నీ వీకేసుకున్నా కదా. ఇక అలా ఒక్కొక్క చెట్టుకైతే 2-3 కాయలు అయితే వంకాయలు వస్తున్నవి. ఒక్కటి మాత్రం మనం గుర్తు పెట్టుకోవాలి, మనకు కావాల్సినన్ని మొక్కలు పెట్టుకోవాలన్నమాట. మన ఇంట్లోకి సరిపోని కూరగాయలు రావాలంటే మనకు కావాల్సినన్ని మొక్కలు పెట్టుకోవాలి. 1-2 పెట్టుకుంటే మాత్రం కూరకు సరిపోవు. ఇక్కడ ఒక గ్రీన్ వంకాయ, భలే ఉంటది ఇది టేస్ట్. ఇంకా ఇక్కడ గిట ఒక గ్రీన్ వంకాయ. ఈ గ్రీన్ వంకాయలు ఎక్కువ కాయవు ఎందుకో ఏమో, 1-2 వస్తాయి అన్నమాట చెట్టుకు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి వంకాయలు, నల్ల వంకాయలు ఎట్లున్నాయి చూడండి గుత్తిగా. ఇక్కడ గిట ఉన్నాయి. ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, అంటే కలర్ అనేది భలే ఉంది. ఇక చూడండి మంచి కలరు. ఇంకా తోటలో తోటకూర చూడండి, ఈ చామంతి మొక్కలలో మొలిసిందనమాట. మన కోయిగూర అంటారు చూడండి అది. ఇదంతా వీకేసుకుందాం, మంచి టేస్ట్ అన్నమాట. ఇది మనం పోయకుండానే ఎరువులు వచ్చే ఆకుకూర, కోయిగూర అంటారు ఇది. మన ప్రకృతి సిద్ధంగా పెరుగుతది పంట పొలాలలో. కలుపు మొక్క అయితే తీసి పడేస్తారు.
కూలోళ్ళు కలవడానికి పోతారు కదా, అలా కలిసినప్పుడు సాయంత్రం వేళ వాళ్ళ కూరకి ఇట్లాంటి కూర తెచ్చుకొని వండుకొని తింటారు అనమాట. ఇంటికి వచ్చే ముందు ఇట్లాంటి కూర కలుస్తారు కదా, పడేయకుండా ఇంటికి తెచ్చుకుంటారు. అట్లా నేను చాలా సార్లు తెప్పించుకున్నా గిట. చూడండి, ఇది కోయిగూర, మంచి ఆకుకూర, కలుపు మొక్కని తీసేయకుండి. ఇట్లాంటి కూర మనకు మార్కెట్లో గిట దొరకదనమాట. అట్లాగే ఇట్లా తోటలో మొత్తం ఉంది, ఎక్కడంటే అక్కడ ఉంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చూడండి, ఎక్కడంటే అక్కడ ఉంది. ఇదంతా తెంపేసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ ఆకుకూరలు అయితే మంచిగా వచ్చినాయి. ఇంకా ఈ గునుగుర గిట తీసేసుకుందాం, ముదిరిపోతుంది. లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే బాగుంటుంది. మంచిగా పొడి కూర చేసుకుంటే టేస్టే అద్భుతం. ఇంక ఇక్కడ గిట్ట ఉన్నాయి ఆకుకూరలు. ఇక్కడ గిట కోయిగూర చూడండి ఎంత మంచిగా ఉందో. తోట నిండి ఉందన్నమాట. మనము ఎరువు వేసుకుంటాం కదా, ఆ ఎరువులో వస్తుంది అనమాట ఈ ఆకుకూర. ఇక్కడ చూడండి లేత కూరలు, ఆకుకూరలు ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి తోటలో అయితే. ఇక్కడ గిట చూడండి తోటకూర అంత మంచిగా వచ్చింది. నేను మొన్న విత్తనాలు తీసినప్పుడు మళ్ళీ అంతా నలిసి పోసిన, మళ్ళీ వస్తుంది చూడండి. అలాగే ఇక్కడ జీనియా ఫ్లవర్స్ ఎండిపోతే గిట నలిచి పోసిన, ఇక చూడండి ఇదంతా నారే, మళ్ళీ ఎట్లొచ్చింది చూడండి నారు. మనం ఇట్లా నలిసి పోస్తే చాలు మంచిగా వచ్చేస్తుంది. తోట నిండుంది ఆకుకూర, అన్ని వెతుక్కొని తెంపుకోవాలి. ఇక్కడైతే నెమలి తోటకూర, మంచి ఆకుకూరలు చూడండి మన మిద్దె తోటలో. ఇంకా తోటలో కొండపిండి కూర చూడండి, మొత్తం ముదిరిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ ఈ కూర అయితే తోట నిండా ప్రతి కుండీలో. నేను ప్రత్యేకంగా వేసుకోను కదా, అన్ని కుండీలలో చల్లుతుంటా అన్ని ఆకుకూరల విత్తనాలు. ఇట్లా వేటి టైం వచ్చినప్పుడు అవి ఇట్లా వస్తుంటాయి అన్నమాట మనకు హార్వెస్ట్కు. ఇంత మంచి ఆకుకూర చూడండి, పెద్ద పెద్దగా అయిపోయింది. ఇక కట్ చేస్తే మళ్ళీ వస్తుందని నేను ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఇక్కడ గిట్ట చూడండి ఎంత ఇంత పెద్ద ఆకు.
ఇక చూడండి, ప్రతి కుండీలో ఒక్క మొక్కతోటి నేను ఇంత డెవలప్ చేసిన. ఇంత మొక్క చూడండి, నేను తెచ్చుకున్నది ఇంత ఒక్క మొక్క, కానీ నేను ఎంత డెవలప్ చేసుకున్నా చూడండి. ఓపికతోటి అలా ఒక్క మొక్క తెచ్చి పెట్టుకొని తోటలో ఇలా ఆకుకూర పండిస్తుందంటే మన గొప్పతనమే కదా. మనం ఏ అడవుల పొంటి పోతే మనకు దొరుకుతుంది? అయినా మనకు పోవడానికి తెలియాలి కదా, ఏ అడవి కంట పోతాం మనము. ఇట్లా మన తోటలో పెంచుకుంటే మన అవసరానికి మనం ఇట్లా వండుకోవచ్చు. ఇక్కడ గిట చూడండి, ఎన్నిసార్లు కట్ చేసినో, మస్తు సార్లు కట్ చేసినా మళ్ళీ మళ్ళీ చిగురు వస్తూనే ఉంది. ఇట్లా కట్ చేసిన కొద్దీ వస్తుంది అనమాట ఈ కొండపిండి కూర, అంటే అడవి పాలకూర. ఇంకో పేరు గిట ఉంది, ఆ పేరు నేను మర్చిపోయినా. ఇట్లా ఉందన్నమాట, ఎక్కడ పడితే అట్లా అక్కడ. ఇంకా ఇదైతే మొత్తం పూత వచ్చింది చూడండి, పూత వచ్చి కాయ కాసింది. ఇంకా ఇక్కడ ఉంది మస్తు. ఇదంతా ఓపికతోటి కట్ చేసుకుందాం. ఈ హౌజ్లో మొత్తం ఇదే ఉంది చూడండి, కొండపిండి కూర. నేను కట్ చేస్తా ఉంటా, అది వస్తా ఉంటది అనమాట. ఇదంతా ఇంతకుముందు కట్ చేసుకున్న కూరే, ఇక మొదళ్ళు కనిపిస్తున్నాయి చూడండి. ఇదంతా అదే. ఎంత మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూర ఈ కొండపిండి కూర. చూడండి, ప్రతి చెట్టు మొదట పీకేది వీక్తుంటా, కట్ చేసేది కట్ చేస్తుంటా. ఇగో ఇందులో గిట్ట చూడండి, లేత కూర. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళా గుబురుగా గిట్ట వస్తుంది మనకి, అంటే సైడ్ పొంటి బ్రాంచెస్ అనేటివి వస్తాయి అన్నమాట. చూస్తారు కదా, ప్రతి వారం ఎన్ని కూరగాయలు ఎన్ని ఆకుకూరలు నేను ఎట్లా తెంపుతున్నానో. ఈ గంపలో అయితే ఎట్లుందో చూడండి, పెద్ద పెద్ద మొక్కలు తయారైనాయి. ఇట్లుంటది అనమాట కొండపిండి కూర మన తోటలో. ఇంకా బుట్టి గిట్ట నిండిపోయింది. ఇక చూస్తుర్రా, ఇట్లా మంచిగా ఉంది చూడండి లేత కూర. ఇంకా చాలా ఉంది తోటలో. ఇక్కడ చూడండి లేత కూర, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ మీరే చూస్తుర్రు. నేను మల్టీగా పెట్టుకుంటాను అనమాట అన్ని. ఇగో ఇప్పుడు చూడండి, ఇలా మిర్చి మొక్కలు, టమాటా మొక్కలు ఇట్లా మల్టీగా పెట్టుకుంటా. అలాగే ఇట్లా ఆకుకూరలు, ఇక ఆకుకూరలు అయితే ప్రతి కుండీలో ఉంటాయి నా తాన. ఇక చూడండి ఇక్కడ ఇట ఎట్లుందో చూసిర్రా కొండపిండి కూర. ఇగో ఇవన్నీ కొండపిండి కూర ఆకులే. ఇట్లా మంచిగా ఉంటుంది చూడండి మా తోటలో.
ఇక్కడ గిట పూత వచ్చేసింది చూడండి. మనం తెంపకుండా వదిలేస్తాంగా, ఇట్లా పూత వస్తుంది. కట్ చేస్తుంటే రాదనమాట, మంచిగా ఆకు చిగురు వస్తుంది ఇట్లా. అందుకే నేను కొన్ని వదిలేసుకుంటా, కొన్ని ఇట్లా కూర తెంపుకుంటా. చూడండి, మిద్దె తోటలో ఇప్పటి వరకు తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. ఇట్లా ప్రతి వారం మన మిద్దె తోటలో జంబో హార్వెస్టే. చూడండి, ఈ రోజు అయితే ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయి. స్టార్ బెండకాయలు, రెడ్ బెండకాయలు, వంకాయలు, కాలీఫ్లవరు, దోసకాయ, బీరకాయ, కాకరకాయ, కొండపిండి కూర, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు, చిక్కుడుగాయ, తోటకూర. రెండు రకాల ఆకుకూరలు, 10 రకాల కూరగాయలు అయితే ఇప్పటి వరకు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్నా. చూడండి, ఈ వారం అయితే మా కుటుంబానికి సరిపడా కూరగాయలు అయితే ఇన్ని వచ్చినాయి అనమాట. మాకు మార్కెట్కి వెళ్ళవలసిన అవసరం ఏముంది చెప్పండి, ఇన్ని మన మిద్దె తోటలో ఉండగా. మరి ఈ రోజు అయితే మా తోటలోని హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా మా మిద్దె తోటలోని హార్వెస్ట్? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.